ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? మా ఇల్లు చూడండి, వర్షాలకి తట్టుకోలేక పడిపోయింది మాది. మీలో చాలామంది న్యూస్ చూస్తూనే ఉంటారు. చింతపల్లి అనమాట మాది. మేము ఇక్కడ పడుకున్నాము నైటు. ఇల్లు పడిపోయింది వన్ సైడు, తట్టుకోలేక వర్షానికి. మేము మట్టితో కట్టుకున్నాం అనమాట ఈ ఇల్లు. ఆ గోడ మొత్తం వన్ సైడ్ పడిపోయింది. ఇంకా లక్ ఏంటంటే అసలు అక్కడ ఎవరు లేరు అప్పుడు. ఇటువైపు నుంచి మొత్తం వాటర్ వచ్చేస్తున్నాయి. ఆ నీళ్ళు పక్క నుంచి, అదే మా ఇంటి పక్క నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి అనమాట. ఆ వాటర్ మా పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో. పాపం వాళ్ళకి తెలియదు కదా మేము ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నామని. ఇక్కడ నుంచి అయితే ఊటలు వచ్చేస్తున్నాయి ఏకంగా మా ఇంటి బయట.
ఒక్క ఊట కాదనమాట, అసలు చెప్పాలంటే ఇల్లు బయటంతా చాలా ఊటలు తేలిపోయినాయి. ఇదొకటి, మళ్ళీనేమో ఇంకోటి, ఒక 3 ఊటలు మాత్రం చాలా ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి వస్తుంది. ఎంత తేటగా ఉన్నాయో నీళ్ళు. కానీ ఇంకా అదృష్టవంతులమే, ఎందుకంటే ఇల్లు కొట్టుకొని పోలేదు. ఇది కూడా బాగానే ఉంది కొంచెం, కానీ కింద నుంచి మాత్రం మొత్తం ఊటలు వచ్చేసినాయి. బాగానే కొంచెం వర్షం తగ్గింది, కానీ మొత్తానికైతే మా ఇల్లు పడిపోయింది. మా చుట్టుపక్కల కాలువలు అలాగే నదులు ఏం కూడా లేవు. అందుకనే ఇంకా కొంచెం ఈ ఇల్లులు పడిపోయినా మేము కొంచెం ప్రశాంతంగా ఉంటున్నాము. లేదంటే ఇవి కూడా కొట్టుకుపోవాల్సింది. చూడండి ఎలా వస్తుందో ఊట, ఇంటి పక్క నుంచే వస్తుంది. అందుకనే బాగా తడెక్కువైపోయి పడిపోయింది. మా సామాన్లు పక్కింట్లోనే ఉంచుకున్నాము. కొన్ని సామాన్లు, కొన్ని బాక్స్లు అలాంటివి వదిలేసాము. అది మొత్తం పడిపోద్దేమో అని చెప్పి చాలా భయం వేస్తుంది. అటువైపు కూడా వంగిపోయింది గోడంతా. మా పిల్లలు మాత్రం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా సరే మన మనసు మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. అలానే మా పిల్లలు కూడా ఏం ఆలోచించకుండా బాగానే ఉన్నారు. చూడండి ఎలా విరిగి పడిపోయిందో.